Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి ఒక్క ఆడవారి కోసం ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో ఉన్నాయండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి ఉపయోగపడుతుందండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము ఇడ్లీ పిండి రుబ్బి పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒక్కొక్కసారి అది వాతావరణం అనేది చల్లగా ఉండటం వల్ల మనకి తెల్లవారి ఇడ్లీ వండుకోవడానికి అది పులవకుండా ఉంటుంది. అప్పుడు మనం దాంతో ఇడ్లీలు వేసుకున్నట్లయితే మనకు అస్సలు టేస్ట్ ఉండవు. కాబట్టి ఇడ్లీ పిండి అనేది త్వరగా పులవటానికి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా రుబ్బుకున్నటువంటి ఇడ్లీ పిండిలో ఒక గ్లాస్ పెట్టుకొని దాంట్లో కొంచెం గోరువెచ్చని నీళ్లు పోసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి మనము రాత్రంతా కూడా ఆ పిండిని అలాగే ఉంచేస్తే మనకి పిండి బాగా పులుస్తుందండి. మనం ఇడ్లీ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఒక నైట్ అంతా అలాగే వదిలేసిన తర్వాత తెల్లవారి ఇలా మూత తీసి చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది ఎంత బాగా పులిసిందో. మనము కనుక మనము మిక్సీలో రుబ్బినట్లయితే ఇలా చేత్తో కనుక తట్టినట్లయితే పిండి అనేది బాగా ఒదిగొస్తుందన్నమాట. గ్రైండర్లో రుబ్బినట్లయితే పిండిని గరిటెతో కదపచ్చండి. చూడండి, ఇక్కడ ఇడ్లీలు వండి చూపిస్తున్నాను. ఇడ్లీలు ఎంత మెత్తగా దూదుల్లాగా వచ్చినాయి మీరే చూస్తున్నారు కదా. ఇలా పిండిలో మనము కొద్దిగా వేడి నీళ్ళు పెట్టామనుకోండి, మనకి పిండి అనేది బాగా పులుస్తుందండి. దాంతో ఇడ్లీలు వేసుకుంటే మనకి ఇడ్లీలు కూడా బాగా పొంగుతూ వస్తాయి. ఈ టిప్ అనేది ప్రతి ఒక్క ఆడవారికి బాగా హెల్ప్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము ఇలా చిన్న రోల్ని వాడుతూ ఉంటాం కదండి. దీంట్లో మనం మసాలాలు కానీ చిన్న చిన్నగా మనకి అల్లము వెల్లుల్లి దంచి కూడా కూరల్లో వేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం ఇది పొయ్యిగట్టు మీద కనుక దంచుతున్నట్లయితే పొయ్యిగట్టు అంతా కూడా మనకి అదిరినట్లుగా అయిపోయి మనకి పొయ్యిగట్టు డ్యామేజ్ అవుతుంది కదా. అంతేకాకుండా సౌండ్ కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా సింపుల్గా ట్రై చేయండి. మన దగ్గర ఇలా మనం బట్టలు కొన్నప్పుడు కానీ లేదంటే మనకి కొత్త షర్ట్లు కొన్నప్పుడు షర్టు మధ్యలో ఇలాంటి స్పాంజ్ అనేది వస్తూ ఉంటుంది కదా, దీన్ని మనం పారేయకుండా ఇలా ఉపయోగించుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక స్పాంజ్ని తీసుకొని రోల్ ఎంతైతే ఉందో దానికి ఇలాగా గుండ్రంగా మనకి మార్కర్ పెన్ తోటి ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ స్పాంజ్ అంతా కూడా మనం ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. తర్వాత మన దగ్గర డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ని చిన్న చిన్న ముక్కలు ఒక నాలుగు కట్ చేసుకోవాలి. నాలుగు వైపులా కూడా మనం ఈ కట్ చేసుకున్నటువంటి స్పాంజ్ కంటించుకోవాలండి. ఇప్పుడు ఇలా రోలు వెనక భాగంలో మనము ఈ కట్ చేసుకున్నటువంటి డబల్ సైడెడ్ టేప్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా నాలుగు వైపులా కూడా ఇలా అంటించుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి స్పాంజ్ని రోలు మీద ఇలా అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్నట్లయితే మనకి ఇలా రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు మనము రోల్లో ఏం దంచినా కూడా మనకి సౌండ్ రాకుండా ఉంటుంది. అంతేకాకుండా మనకి ఆ పొయ్యిగట్టు కూడా డ్యామేజ్ కాకుండా కూడా ఉంటుంది. ముఖ్యంగా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి ఇలా ఈ రోల్లో దంచినట్లయితే కిందకి సౌండ్ వస్తుందని భయపడుతూ ఉంటారు కదా. అలా కాకుండా మనము ఇలా పెట్టుకున్నామనుకోండి, మనకి సౌండ్ అనేది అస్సలు రాకుండా కూడా ఉంటుంది. చూడండి, ఇలా మనం దంచుకున్నట్లయితే మనకి సౌండ్ రాకుండా కూడా ఉంటుంది. ఈ టిప్ అనేది చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, మనము ఇలా గరిటెలు కానీ లేదంటే స్పూన్లు కానీ పెట్టుకునే హోల్డర్ ఉంటుంది కదా, హోల్డర్లో మనము ఇలా స్పూన్లు కానీ గరిటెలు కానీ పెట్టినప్పుడు అవి కింద భాగాన ఇలా కిందకి వచ్చేస్తూ ఉంటాయి. చూడండి, ఇక్కడ స్పూన్లు గరిటెలు పెట్టినప్పుడు ఇలా కిందకనే వచ్చేసి కింద పడిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఉండటానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. మన దగ్గర వేస్ట్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటర్ బాటిల్స్ కానీ ఇలాంటి కూల్ డ్రింక్ బాటిల్ కానీ తీసుకోవాలండి. ఇక్కడ ఈ హోల్డర్కి సరిపడా మనకి ఇందులో మనకి సెట్ అవ్వడానికి వీలుగా ఉండేలాగా బాటిల్ తీసుకోవాలి. తర్వాత ఒక మార్కర్ పెన్ తోటి మనకి ఎంత అయితే హైట్ అవసరం అవుతుందో అంతవరకు ఇలాగా ఒక మార్కింగ్ చేసుకొని ఇలా చాకుని వేడి చేసి ఇలా బాటిల్ని ఎక్కడి వరకు కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి బాటిల్ని మనం ఈ స్పూన్ హోల్డర్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇప్పుడు స్పూన్లు కానీ గరిటెలు కానీ ఏవి పెట్టుకున్నా కూడా మనకి బయటికి వచ్చేవండి, మనకి అలాగే ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను పెట్టి చూపిస్తున్నాను కదా. ఈ టిప్ అనేది కూడా చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము టీషర్ట్లు మడత పెట్టి అల్మరాలో పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి మనం అల్మరాలో సర్దుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు అవి ఒకటి తీస్తే ఇంకొకటి కూడా మడతలన్నీ కూడా కదిలిపోయి ఒక్కొక్కసారి అలమరలో నుంచి కింద పడిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఉండడానికి ఇలా చేసి చూడండి. ఒక టీ షర్ట్ని తీసుకుని దాన్ని ఇలాగా తక్కువ వైపుకు తిప్పుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా నిలువుగా రెండు ఫోల్డింగ్స్ వేసుకోవాలండి. ఇలా ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి టీ షర్ట్ కింద భాగం ఉంది కదా, కింద భాగాన్ని ఇలా టీ షర్ట్ మధ్యలోకి తీసుకురావాలన్నమాట. తర్వాత పై భాగాన్ని కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మధ్యలోకి టీ షర్ట్ మధ్యలోకి ఇలా మడత పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు కింది భాగం ఉంది కదండి, దాంట్లోకి మనకి నెక్ భాగం ఉంది కదా టీ షర్ట్కి పై భాగము, దాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇన్సర్ట్ చేసుకోవాలండి. ఇలా ఇన్సర్ట్ చేసుకుంటే మనకి టీ షర్ట్ అనేది ఇలా మడత రెడీ అవుతుందన్నమాట. చూడండి, మడత అనేది మనకి ఊడిపోకుండా ఇలా ఉంటుందన్నమాట. మనం ఇలా అల్మరాలో ఒకదాని మీద ఒక టీ షర్ట్ ఇలా సర్ది పెట్టుకున్నా కానీ మనకి మడతలు అనేవి అస్సలు ఊడిపోవండి. అలాగే కింద పడిపోయినా కూడా మడతలు ఊడిపోకుండా ఉంటాయి. టిప్ అనేది అందరికీ బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, మనం ఇలా కిచెన్లో వాడే చాకులు ఒక్కొక్కసారి పొదును తగ్గిపోయి మనము ఏ కూరగాయలు కానీ లేదంటే వెజిటబుల్స్ కానీ కట్ చేయాలంటే అవి కట్ అవ్వక మనకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలా కాకుండా ఉండటానికి చాక్ అనేది మనము పొదునుగా మార్చడానికి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. ఏం లేదండి, మన దగ్గర సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ని ఇలాగా చాకు మీద ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలా చల్లుకోవాలి. తర్వాత ఒక బంగాళదుంపను చిన్న ముక్కగా కట్ చేసి ఇప్పుడు ఆ బంగాళదుంపను ఇలా చాకు మీద పెట్టి ఆ ఉప్పుతో పాటు ఇలా రుద్దుతూ ఉండాలండి. ఇలా ఒక రెండు నిమిషాలు కనుక రుద్దామనుకోండి మనకి చాకు అనేది చాలా బాగా పదునుగా వస్తుందన్నమాట. ఇలా దాని మీద ఉండేటటువంటి తుప్పు కూడా పోతుంది, చాకు చాలా పదునుగా మారుతుందండి. మనం మామూలుగా వాటర్తో వాష్ చేసి తర్వాత మళ్ళీ కూరగాయలు కానీ వెజిటబుల్స్ కానీ లేదంటే ఫ్రూట్స్ కానీ ఏవైనా సరే కట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నేను వాటర్తో వాష్ చేసిన తర్వాత ఇక్కడ టమాటా కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా టమాటా అనేది కట్ అయిందో. ఈ టిప్ అనేది అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము బియ్యం వాడుతూ ఉంటాం కదండి. ఇలా వాడినప్పుడు ఒక్కొక్కసారి తడి చేయి పెట్టడం వల్ల కానీ లేదంటే వర్షాలప్పుడు కూడా మనకి బియ్యం పురుగు పడుతూ ఉంటుంది కదా. బియ్యం పురుగు పట్టకుండా ఇంకా ఉన్న పురుగులు పోవాలంటే ఇలా చేయండి. ఒక బౌల్ తీసుకోవాలండి, అందులో మన దగ్గర వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ను గిన్నెలో సగం వరకు పోసుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనం బియ్యం డబ్బాలో ఈ గిన్నెని ఇలా పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు అలాగే ఉంచామనుకోండి, ఆ వెనిగర్లో ఉండేటటువంటి ఘాటు వాసనకి మనకి పురుగులన్నీ కూడా ఈ వెనిగర్లో పడిపోతాయండి, ఈ బౌల్లోకి వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత ఇలా తీసి చూపిస్తున్నాను. ఇక్కడ బియ్యంలో పురుగులు లేవు కాబట్టి ఇలా మనకి ఎలాంటి పురుగులు ఈ వెనిగర్లో పడలేదండి. ఒకవేళ పురుగులు కనుక ఉన్నట్లయితే మనకి ఈజీగా పురుగులన్నీ కూడా ఇలా వెనిగర్లో పడిపోతాయి. మన బియ్యం మనం బాగు చేసుకునే శ్రమ తప్పుతుందండి. టిప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనం ధనియాల పొడి అనేది ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, ముఖ్యంగా నాన్ వెజ్ ఐటమ్స్ వండినప్పుడు ఈ ధనియాల పొడి ఎక్కువగా వాడుకుంటూ ఉంటాం కదా.
కూరల్లో
అలాంటప్పుడు మనం ఒక్కొక్కసారి ధనియాల పొడి అనేది కొంచెం ఎక్కువగా గ్రైండ్ చేసి పెట్టుకున్నామనుకోండి, అందులో మనకి ఎక్కువగా పురుగు పడుతూ ఉంటుంది. ఈ పురుగు అనేది పట్టకుండా ఉండటానికి ఇలా ధనియాల పొడిలో మనకి దాల్చిన చెక్క ఉంటుంది కదండి, అవి ఒక రెండు ముక్కలు ఈ ధనియాల పొడిలో వేసి మనం కనుక మూత గట్టిగా పెట్టామనుకోండి, మనకి ధనియాల పొడి అనేది అస్సలు పురుగు పట్టకుండా ఎక్కువ కాలం ఫ్రెష్గా ఉంటుంది. టిప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక బౌల్ తీసుకోవాలండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇలా కొబ్బరి నూనె వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి నీలి మందు లిక్విడ్ ఉంటుంది కదండి, అది కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత కొంచెం టాల్కమ్ పౌడర్ కూడా ఇలా వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మన దగ్గర టైంకి షూ పాలిష్ అందుబాటులో లేనప్పుడు, పిల్లలకి స్కూల్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా అర్జెంటుగా మనము షూ పాలిష్ అనేది వేయాల్సి ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి లిక్విడ్తో కనుక మనం కనుక షూ పాలిష్ వేస్తామనుకోండి, షూ అనేది చాలా షైనింగ్ వస్తాయండి, బాగా మెరుస్తాయి. లిక్విడ్ని ఇలా అప్లై చేసేసి ఒక రెండు నిమిషాల పాటు అలాగే షూని వదిలేసామనుకోండి, ఇదంతా కూడా డ్రై అయిపోతుందండి. షూ అనేది మంచి మెరుపుని సంతరించుకుంటాయి. మన దగ్గర అప్పటికప్పుడు ఎప్పుడైనా షూ పాలిష్ అయిపోతే ఇలా చిన్న టిప్పును ట్రై చేసామనుకోండి, మనకి టెన్షన్ అనేది అస్సలు ఉండదన్నమాట. కొంచెం దూది తీసుకొని ఇలా షూ అంతా కూడా అప్లై చేసామనుకోండి, షూ అంతా కూడా మొత్తం కవర్ అవుతుందండి. ఇలా మనకి ఎప్పుడైనా షూ పాలిష్ అయిపోయినప్పుడు ఇలా కొంచెం ఎక్కువ మొత్తంలో లిక్విడ్ని తయారు చేసుకుని ఒక బాటిల్లో పెట్టుకుని కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ ఇలా పాలిష్ చేసిన తర్వాత షూ అనేది ఎంత షైనింగ్గా కనిపిస్తున్నాయో మీరే చూస్తున్నారు కదా. ఈ టిప్ కూడా అందరికీ బాగా హెల్ప్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఒక్కొక్కసారి మనకి కిచెన్లో వాడే కత్తెర అనేది కట్టవక దానికి ఉన్నటువంటి పదును తగ్గిపోయి మనకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు కత్తెర అనేది మళ్ళీ పదునుగా మారటానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. మన దగ్గర టూత్పేస్ట్ ఉంటుంది కదండి, ఆ టూత్పేస్ట్ని కొద్దిగా ఇలాగా కత్తెరకు అప్లై చేయాలండి. అది ఏ కంపెనీ టూత్పేస్ట్ అయినా పర్వాలేదు. తర్వాత దాని మీద ఇలాగ మన దగ్గర సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ కూడా ఇలా కొద్దిగా స్ప్రింకిల్ చేయాలండి దాని మీద. తర్వాత ఇలా కత్తెరకి మొత్తం అంతా కూడా ఇలా పట్టించాలి. తర్వాత గ్రీన్ స్క్రబ్బర్ తీసుకుని కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ మనము మొత్తం అంతా కూడా ఇలాగా కత్తెరని క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసినట్లయితే మనకి దాని మీద ఉండేటటువంటి ఏదైనా తుప్పు మరకలు కానీ లేదంటే జిడ్డు కానీ పూర్తిగా పోతుంది. అంతేకాకుండా మనము ఉప్పు వేసి రుద్దటం వల్ల కత్తెర అనేది చాలా పదునుగా మారుతుందండి. ఇలా ఒక రెండు నిమిషాలు రుద్దినట్లయితే మనకి కత్తెర అనేది చాలా పదునుగా అవుతుంది. తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం ఏం కట్ చేసుకున్నా కూడా మనకి ఈజీగా కట్ అవుతాయండి. ఇక్కడ నేను పేపర్ని రెండు మడతల మీద వేసి కట్ చేసి చూపిస్తున్నాను.
కత్తిరి అనేది ఎంత పదునుగా మారిందో మీరే చూస్తున్నారు కదా. ఈ టిప్ కూడా ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత దాంట్లోనే మన దగ్గర టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ కూడా ఇలా కొద్దిగా వేసుకోవాలండి. అది ఏ కంపెనీ టూత్పేస్ట్ అయినా పర్వాలేదు. అందులో ఒక నిమ్మ చెక్క కూడా ఇలా పిండుకోవాలండి. రసం అంతా ఇలా పిండుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కొంచెము గట్టిగా ఉండేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నటువంటి మిశ్రమాన్ని ఇప్పుడు మనం ఎందుకు ఉపయోగిస్తామంటే, మనము దేవుని పూజ చేసుకునేటప్పుడు ఇత్తడి వస్తువులు, రాగి వస్తువులు ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి. ఇవన్నీ కూడా మనము వారానికి ఒకసారి క్లీన్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటాం కదా. అవి సింపుల్గా క్లీన్ చేయడానికి ఇలా మనం తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ పసుపు, టూత్పేస్ట్ ఇంకా నిమ్మరసం కలిసినటువంటి మిశ్రమాన్ని ఉపయోగించి ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ రాగి సామాన్ల మీద ఇలా కొంచెం అప్లై చేయాలండి. ఇలా గట్టిగా రుద్దాల్సిన అవసరం కూడా అసలేమీ ఉండదండి. ఇలా అప్లై చేయగానే మనకి షైనింగ్ వస్తాయండి. గట్టిగా రుద్దాల్సిన అవసరం కూడా అస్సలేమి ఉండదండి. ఇలా క్లీన్ చేయగానే మనకి క్లీన్ అయిపోతాయి. ఇక్కడ నేను చేత్తోనే రుద్ది చూపిస్తున్నానండి. మనము ఇలా సింపుల్గా ఈజీగా ఇలా ఇత్తడి రాగి సామాన్లు క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా మనం ఎన్ని రాగి ఇత్తడి సామాన్లైనా ఈజీగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. వెంటనే క్లీన్ అయిపోతాయండి. మనకి టైం అనేది అస్సలు ఏం పట్టదు. తర్వాత ఇలా క్లీన్ చేసుకున్నటువంటి మనం ఈ ఇత్తడి రాగి వస్తువులు అనేవి మనకి రెండు వారాల పాటు నల్లపడకుండా అదే షైనింగ్తో మెరుస్తూ ఉంటాయండి. ఈ టిప్ అనేది కూడా చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుందండి. మనము మార్కెట్లో ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి ఇలా క్లీనింగ్ లిక్విడ్ కానీ పౌడర్ కానీ కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలతోటే మనము ఇలా రాగి ఇత్తడి వస్తువులను క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ టిప్ కూడా ప్రతి ఒక్క ఆడవారికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ట్రై చేయండి. నార్మల్ వాటర్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా క్లీన్ అయినాయో. ఇలా మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నానండి. Thank you for watching this video. Thank you.